సాధారణంగా అయితే చట్టాలకు వ్యతిరేకంగా వాహనాలు నడిపినా లేదా కార్యకలాపాలకు పాల్పడ్డా ఆ వాహనాలను సీజ్ చేసి కొన్ని సంవత్సరాలకు కోర్టు అనుమతులతో ఆయా వాహనాలకు వే వేలం వేస్తారు పోలీసులు. అయితే ఇటీవల జిల్లాలో ఓ విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. పోలీస్ స్టేషన్లో కోళ్ల వేలం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఆ వేలానికి పదుల సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. చివరికి ఇద్దరు ఆ కోళ్లను వే వేలం దక్కించుకున్నారు. పోలీస్ స్టేషన్లో వేలం ఏంటి అనుకుంటున్నారా? అయితే పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి చూడండి. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలంలోని పెంచికల్పేట గ్రామంలో చట్టాలకు విరుద్ధంగా కోళ్ల పందెం నిర్వహిస్తున్న ముఠాపై కమాన్పూర్ పోలీసులు ఆకస్మిక దాడి నిర్వహించి పందాలకు సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేసి అక్కడ ఉన్న రెండు పందెం కోళ్లను సీజ్ చేశారు. ఈ సందర్భంగా అక్కడ పందెం కోళ్ళు పందెంలో ఉంచిన రెండు కోళ్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ కేసులో నిందితులను కోర్టులో హాజరుపరిచారు. మంథని కోర్టు రిమాండ్ చేశారు. కోర్టులో వారం పాటు వాయిదా పడ్డ ఈ కేసు అనంతరం కోర్టు ఆదేశాల మేరకు కోర్టు పోలీస్ స్టేషన్లో ప్రత్యేకంగా బోర్డు బోను ఏర్పాటు చేసి వాటికి ఆహారం, నీరు ఇచ్చి ప్రత్యేకంగా వసతులు కల్పించారు పోలీసులు. వారం రోజుల తర్వాత మంథని కోర్టు ఇచ్చిన తీర్పు ఆదేశాల ప్రకారం పందెం కోళ్లను వేలం వేశారు కమాన్పూర్ పోలీసులు. వేలానికి ఒక రోజు ముందు ప్రకటన విడుదల చేయడంతో ఆ కోళ్లను దక్కించుకోవడానికి సుమారు యాభై మంది వరకు వేలంలో పాల్గొన్నారు. ఈ వేలంలో కమాన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బాపూజీ నగర్కు చెందిన బోనాల సత్యనారాయణ ఒక పందెం కోడిని సొంతం చేసుకున్నాడు. ఇరవై ఐదు వందల రూపాయలకు సొంతం చేసుకున్నాడు. మరో పందెం కోడిని ఇదే గ్రామానికి చెందిన పురాణం సారయ్య నాలుగు వేల రూపాయలకు సొంతం చేసుకున్నాడు. కమాన్పూర్ పోలీస్ స్టేషన్ జరిగిన ఈ వేలంలో పందెం కోడి సొంతం చేసుకున్న బోనాల సత్యనారాయణ మాట్లాడుతూ జరిగిన వేలంలో పందెం కోడిని తెలుసుకో గెలుచుకోవడం ఆనందంగా ఉందని తెలిపాడు. ఈ పందెం కోడిని తన కోళ్ల ఫామ్లో బ్రీడ్ కోసం కొనుగోలు చేసినట్టుగా లోకల్ ఎయిటీన్తో చెప్పుకొచ్చాడు సత్యనారాయణ.
నా పేరు బోనాల సత్యనారాయణ, కమాన్పూర్ మండల్, బాపూజీ నగర్ వాసిని. నిన్న ఆ, మ్, కమాన్పూర్ పోలీస్ స్టేషన్లో ఈ పందెం కోళ్ళు వేలం పాట తెలుసుకొని వెళ్ళడం జరిగింది. సుమారు ఇరవై ఐదు ముప్పై మంది వేలం పాటలో పాల్గొనడం జరిగింది. అలాంటిది ఈ ఫస్ట్ కోడి ఈ వేలం పాటలో ఆ, రెండు కిలోల తొమ్మిది వందల గ్రాములు నాలుగు వేల రూపాయలకు పోవడం జరిగింది. ఆ, పోయి ఇక నాకు రెండు కిలోల నాలుగు వందలు నాకు పుంజు దొరికింది. అది నేను మా ఎస్ఐ గారి, కమాన్పూర్ ఎస్ఐ గారి హ్యాండ్ ఓవర్లో తీసుకోవడం జరిగింది. నేను ఇరవై ఐదు వందలకు గాను ఇది చేసుకున్నాను. ఇది మీట్ పర్పస్లో, ఆ, మనకు బ్రీడ్ పర్పస్లో నాకు క్రాసింగ్ కోసం అని మా పౌల్ట్రీ ఫామ్లో పెంచుకోవడానికి అనుకూలంగా నేను తీసుకోవడం జరిగింది. ఇది నాకు సంతోషకరంగా ఉంది.